Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ బుల్లెట్ 500 cc వెహికల్కి ఫుల్ ఇంజిన్ అయితే చేయబోతున్నాము. అండ్ ఈ బైక్ వచ్చేసి మన subscriber ది. సో ఆయన అయితే ప్రొద్దుటూరు నుంచి ఆ వెహికల్ అనేది ఫుల్ ఇంజిన్ కోసం నెల్లూరుకి అయితే పంపించారు. సో దీనికి ఇప్పుడు మనం ఫుల్ ఇంజిన్ అనేది ఎలా చేసాము, సో దీనికి ఫుల్ ఇంజిన్ ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటి, ఇలాంటి పాయింట్స్ మీద అయితే ఈ వీడియోలో మనం డిస్కషన్ అయితే చేద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. ఇంకా వీడియోలోకి వస్తే బైక్ వచ్చేసి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అంతా కూడా క్రాంక్లో అయితే ఉంది. సో క్రాంక్తో పాటు సమ్ కార్పెటర్ ఇష్యూ ఉంది. అదేవిధంగా బోర్లో రింగ్స్ కూడా మార్చాలి, అదేవిధంగా హెడ్ కూడా చేపించాలి. యాస్టీస్ దీనికి లైక్ బోర్ అయితే చూడండి, దీనికైతే రింగ్స్ అనేవి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో పిస్టన్ రింగ్స్ అనేవి చేంజ్ చేస్తే ప్రాబ్లం అనేది సాల్వ్. దీనికి బోర్ అనేది మనం రీకటింగ్ కానీ రీకండిషన్ కానీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ పిస్టన్ యూస్ చేసి పిస్టన్ రింగ్స్ అనేవి మార్చుకుంటే సరిపోతుంది. అండ్ దీని లేత్ వర్క్ లైక్ హెడ్కి సంబంధించిన వర్క్ కానివ్వండి, అదేవిధంగా క్రాంక్కి సంబంధించిన వర్క్ అంతా కూడా మనము గుంటూరులో అయితే చేపిస్తున్నాము. అండ్ క్రాంక్లో మెయిన్గా మనకి ఫ్లూటింగ్ బుష్ వస్తుంది. సో ఆ ఫ్లూటింగ్ బుష్ అనేది కంప్లీట్ పోవడం వల్ల క్రాంక్లో అయితే సౌండ్ ఉంది. అదేవిధంగా కనెక్టింగ్ రాడ్ కూడా కొట్టేసింది. కనెక్టింగ్ రాడ్, ఫ్లూటింగ్ బుష్, అదేవిధంగా క్రాంక్ బేరింగ్స్ ఇవన్నీ కూడా మార్చుకున్నామంటే క్రాంక్ సెట్ అయిపోతుంది. అండ్ క్రాంక్ కొత్తది వేయాల్సిన అవసరం లేదు. సో కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అదే క్రాంక్ని మనం రిపేర్ అనేది చేసుకోవచ్చు. సో రీకండిషన్ చేసుకుంటే చాలా మంచిగా అయితే ఉంటుంది, సెట్ అయిపోతుంది. అండ్ దీనికి ఇప్పుడు మనము అన్ని సామాన్లన్నీ కూడా ఆ గుంటూరుకి అయితే పంపించాము లేత్కి. అండ్ హెడ్, అదేవిధంగా క్రాంక్, అండ్ దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా జెన్యున్ స్పేర్ పార్ట్స్ మన నెల్లూరులోనే అవైలబుల్గా ఉంటాయి. సో అవి తీసుకుంటే సరిపోతుంది. దీనికి కొంతమంది వన్ వే క్లచ్ ఏం చేస్తారంటే లైక్ లోకల్ కంపెనీది కాస్ట్ తక్కువ అని చెప్పేసి అదైతే రీప్లేస్ చేస్తుంటారు. కాకపోతే మీకు ఆ local company one way clutch hardly ఒక 6 మంత్స్ లేకపోతే ఒక 1 ఇయర్ మంచిగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ యాస్టీస్గా ప్రాబ్లం అనేది రికర్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఎప్పుడైనా కానీ వన్ వే క్లచ్ అనేది కంపెనీని మాత్రం వేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా అదే బెటర్, ఓకేనా. సో ఇప్పుడు దీనికి ఏదైతే మనం హెడ్ పంపించామో, క్రాంక్ అయితే పంపించామో, ఆ రెండు కూడా గుంటూరు నుంచి అయితే వచ్చేసాయి. సో నీట్గా దాన్ని ప్యాక్ చేసి పంపించారు. గుంటూరులో లేత్ వర్క్ చేయించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ వాళ్ళు చేసే వర్క్ అండి. సో మొత్తం అంతా కూడా హ్యాండ్తో ఏదైతే మనకి హెడ్లో గైడ్స్ ఉంటాయో సో వాటిని కంప్లీట్గా హ్యాండ్తో అయితే వాళ్ళు ఫేసింగ్ పడతారు. మిషన్ అనేది చాలా తక్కువ యూస్ చేస్తారు. సో హ్యాండ్మేడ్ కాబట్టి ఫినిషింగ్ అనేది చాలా మంచిగా వస్తుంది. చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో. సో కంప్లీట్గా దీనికి వాల్స్ అనేవి కొత్తవి, గైడ్స్, స్లీవ్స్ అన్నీ కూడా కొత్తవి పడిపోయాయి. అండ్ హెడ్ సెట్టింగ్ కూడా వాళ్ళే చేసి ఇచ్చేసారు. సో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మనం సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. నీట్గా వాళ్ళే మొత్తం అంతా సెటప్ చేసి పంపించేశారు. సో యాస్టీస్గా దాన్ని మనం నీట్గా బండికి ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. సో కంప్లీట్గా దీంట్లో క్రాంక్ అనేది నీట్గా కూర్చోబెట్టేయాలి. సో ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అనేది రాకూడదు.
సో ఏదైతే లోపల బేరింగ్స్ ఉంటాయో ఆ బేరింగ్కి నీట్గా ఆయిలింగ్ చేసేసి దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని గేర్స్ అనేవి కూర్చోబెట్టేశారు. సో ఇవన్నీ కూడా గేర్ వీల్స్ అనమాట. సో గేర్ వీల్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. సో గేర్ వీల్స్ సెటప్ చేసేసిన తర్వాత క్రాంక్ అని కూర్చోబెట్టేశారు. అండ్ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంజన్ చేసేటప్పుడు వాటిని మంచిగా మనము ఆయిలింగ్ అనేది చేసుకోవాలి అన్ని బేరింగ్స్కి కూడా. సో ఎందుకంటే మనం వన్స్ ఇంజన్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని పెట్రోల్తో క్లీన్ చేసి మొత్తం వాటర్తో అంతా వాటర్ వాష్ చేయించేసి డ్రై అయిపోయి ఉంటుంది మొత్తం అంతా బేరింగ్స్ అన్నీ కూడా. సో మళ్ళీ కొత్త వేసేటప్పుడు వాటి ఖచ్చితంగా కాసేపు ఆయిల్ అనేది పట్టించి సో ఆయిల్ కొంచెం దిగేలాగా చూసుకొని దాని తర్వాత మాత్రమే మనము దాన్ని ఫిక్స్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు దీనికి నీట్గా మనము అనాబాండ్ అయితే అంటించేస్తున్నాము. సో అనాబాండ్ అంటించేసిన తర్వాత ఇంజన్ కేసుని దీనిలో కూర్చోబెట్టేస్తామండి. సో వన్స్ ఇంజన్ కేసు కూర్చోబెట్టేసిన తర్వాత నీట్గా దాన్ని ఫిక్స్ చేసేసుకుంటాము. ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. సో అనాబండ్ అనేది మరీ ఎక్కువగా పూసుకోకూడదు, మరి అలా అని చెప్పి తక్కువ పూసుకోకూడదు. ఎక్కువ పూసుకుంటే లైక్ బయటికి కొంచెము గలీజ్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి కొంచెం నీట్గా ఎంతైతే కావాల్సి వస్తుందో అదే రకంగా లెవెల్గా పూసుకుంటూ వెళ్ళిపోవాలి. దాని తర్వాత దీన్ని ఫిట్ చేసుకోవాలి. అండ్ ఈ బైక్ కస్టమర్ గురించి అయితే చెప్పుకోవాలి. ఈ బుల్లెట్ బైక్ కస్టమర్ ఏంటంటే ఎంతో నమ్మకంగా కడప నుంచి మన దగ్గరికి వెహికల్ అయితే పంపించారు. అండ్ పని కూడా ఎంతో ఓపికగా చేయించుకున్నారు. ఎందుకంటే మనము దీనికి సంబంధించిన లేత్ వర్క్ అంతా కూడా గుంటూరులో చేపిస్తున్నాం. అంటే ఇక్కడ మనము ఇంజన్ అనేది ఓపెన్ చేసి దాని క్రాంక్, హెడ్ అంతా కూడా మనము గుంటూరుకి పార్సల్ చేయాలి. సో ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక 1 or 2 days తీసుకుంటుంది. మళ్ళీ అక్కడ వాళ్ళు చేయడానికి 1 or 2 days తీసుకుంటారు. మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు పంపించడానికి 1 or 2 days. So కంప్లీట్గా 1 వీక్ ఇక్కడే మనకి లేత్కి సంబంధించిన వర్క్కి టైం అయితే తినేసింది. అండ్ దాని తర్వాత మళ్ళీ మనం ఫిట్ చేయాలి. సో కస్టమర్ కూడా అంతే ఓపిక్గా వెయిట్ చేసి చాలా మంచిగా నీట్గా ఇంజిన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయించుకున్నారు. దట్టు మా డాడీ కూడా ఏంటంటే బుల్లెట్ బైక్స్ ఇంజన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన ఆ పాత రోజుల్లో ఇంజన్ వర్క్ అంతా, బైక్ వర్క్ అంతా ఫస్ట్ ఇనిషియల్గా నేర్చుకుంది బుల్లెట్ బైక్ పైనే. సో ఆ బుల్లెట్ బైక్స్ చేయడం అంటే నాన్నగారికి కొంచెం ఇష్టం అనమాట. అంతే ఇంట్రెస్టింగ్గా కూడా చేస్తారు. అంటే అదర్ బైక్ ఇంజన్స్ అనేవి ఇష్టం లేదా అని కొంతమంది అడుగుతారు, అలా ఏం కాదు. సో బుల్లెట్ బైక్ అనేది ఎవరికైనా ఒక ఎమోషన్ అనమాట. సో ఇన్ కేస్ అది వాడడమైనా అది రిపేర్ చేయించుకోవడమైనా కానీ సో అదొక ఎమోషన్ లాగా ఫీల్ అవుతారు. సేమ్ అలాగే మా నాన్నగారు కూడా బుల్లెట్ బైక్ ఇంజన్స్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అంతే ఇష్టంగా ఈ బుల్లెట్ బైక్స్ అయితే ఇంజన్స్ అనేవి చేస్తూ ఉంటారు. అండ్ దీన్ని కంప్లీట్గా అనాబండ పెట్టేసి ఒకసారి రీచెక్ చేసుకుంటున్నారు డాడీ. మొత్తం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇంజన్ లోపల వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా ఫిక్స్ చేసామా లేదా, అండ్ బేరింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకొని ఇప్పుడు ఇంజన్ కేసు అయితే కూర్చోబెట్టేస్తారు. అండ్ ఇంజన్ కేస్ అనేది సింపుల్గా కూర్చుంటుంది. సో జస్ట్ హ్యాండ్స్ని కూర్చోబెట్టేయచ్చు. దీన్ని లైట్గా మనం తట్టాల్సి వస్తుంది కొంచెం, లైక్ ఏదైతే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా బుష్లో కూర్చోవడానికి. సో ఆ బుషెస్లో ఎగ్జాక్ట్గా కూర్చుంటుంది అనమాట. వన్స్ ఇది ఫిట్ అయిన తర్వాత మనము బోర్ అనేది ఎక్కించుకోవచ్చు.
అండ్ చూడండి, దీనికి నీట్గా అయితే కడిగి పెట్టేశాడు మా షరీఫ్. అండ్ ఇంజిన్ అంతా కూడా వన్స్ ఓపెన్ చేసిన తర్వాత నీట్గా దీన్ని పెట్రోల్తో వాష్ చేసుకొని, అదేవిధంగా బేరింగ్స్ అన్ని పెట్రోల్తో వాష్ చేసుకొని దాన్ని నీట్గా పక్కన పెట్టేసుకుంటాడు షరీఫ్. అండ్ ఇంజిన్ ఫిట్ చేసేటప్పుడు తను కూడా దగ్గరుండి మొత్తం అంతా కూడా ఫిట్టింగ్ చేయడం నేర్చుకుంటుంటాడు. ఇప్పుడు దీనికైతే కంప్లీట్గా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, లైట్గా కూర్చోబెట్టాలి. అండ్ ప్లే అనేది కరెక్ట్గా ఉందా లేదా, బేరింగ్స్ అన్ని కరెక్ట్గా కూర్చున్నా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత దీన్ని మనము అండ్ బెడ్డింగ్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఇది బెడ్డింగ్ చేసిన తర్వాతనే మనము దీనికి బోర్ ఎక్కిస్తాము. సో దీని మీద బోర్ ఎక్కిచ్చేసి మనము ఎక్కిచ్చే కొంచెం కష్టం అవుతుంది. సో చాంబర్స్ అనేవి కూర్చోబెట్టేసాం కాబట్టి, అటాచ్ చేసాం కాబట్టి దీన్ని బైక్ అనేది ఫిక్స్ చేసేసి బెడ్డింగ్ చేసేసి ఆ తర్వాత బోర్ ఎక్కిచ్చేద్దాము. అండ్ బోర్ కూడా సింపుల్ అండి, లైక్ పిస్టన్కి రింగ్సే కాబట్టి సేమ్ అదే బోర్ కాబట్టి సింపుల్గా దాన్ని కూర్చోబెట్టేద్దాము. చూడండి, ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది. సో బోర్ ప్యాకింగ్ లైక్ పైన ఎలాంటి డస్ట్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న బోర్డ్స్ నట్టు పడిపోకుండా ముందు జాగ్రత్తగానే అక్కడ కవర్ చేసి పెట్టేశాము. సో బోర్ అయితే కూర్చోబెట్టేసాము ఇప్పుడు. అండ్ పిస్టన్ రింగ్సే కాబట్టి పిస్టన్ రింగ్స్ నీట్గా కూర్చోబెట్టుకోవాలి. పిస్టన్ రింగ్స్ ఒక్కటి కానీ రాంగ్గా కూర్చోబెట్టామంటే మళ్ళీ బోర్లో ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నీట్గా బోర్ అయితే నాన్నగారు నీట్గా పిస్టన్స్ ఫిట్టింగ్ అయితే చేసేసారు. అండ్ లెఫ్ట్ సైడ్ క్లచ్ అంతా కూడా కూర్చోబెట్టేశారు. సో దీనికి వన్ వే క్లచ్ ఏదైతే చెప్పాను కదా, కంపెనీ యూజ్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా కంపెనీ మాత్రమే యూజ్ చేయండి. లోకల్ కంపెనీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. మీకు వన్ వే క్లచ్ అనేది కంపెనీది వేసుకుంటేనే మీకు లాంగ్ రన్లో డ్యూరబిలిటీ వస్తుంది, ఓకేనా. అండ్ ఈ బైక్ గురించి చెప్పుకోవాలంటే ఇది యాక్చువల్గా ఫ్యూయల్ ఇంజెక్షన్ అనమాట. దీనికి కస్టమర్ ప్రీవియస్గా BS4గా కార్బొరేటర్ సెట్ చేయించుకున్నారు. సో BS4గా మార్చుకున్నారు. అవునండి, లైక్ BS6 vehicles మనం BS4గా మార్చుకోవచ్చు బుల్లెట్ బైక్స్. సో దానికి ఏం లేదు, సింపుల్ వర్క్ ఉంటుంది. సో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. నెక్స్ట్ ఏదైనా వీడియోలో మనము BS4గా కన్వర్ట్ చేస్తున్నప్పుడు దాని గురించి వీడియో అయితే చేస్తాను. దీనికైతే మనం BS4గా మనం మార్చలేదు, ముందరగానే వేరే మెకానిక్ అయితే మార్చున్నారనమాట. కాకపోతే దానికి ఏదైతే కార్పొరేటర్ వేశారో దాంట్లో జెట్స్ అనేవి సెట్ అవ్వలేదు. సో దానివల్ల దీనికి మనము ఈ కార్పొరేటర్ కూడా కొత్తది వేసేసాము. ఇంకా కార్పొరేటర్ కొత్త వేసిన తర్వాత మనకు మైలేజ్ కానీ పరంగా కానివ్వండి, బండి జర్కులు ఇవ్వడం కానివ్వండి, అలాంటి ఇష్యూస్ అనేవి ఏమీ రావు. కంప్లీట్గా బండి అనేది ready to roar on roads. So ఇది బుల్లెట్ బైక్ తెలుసు కదా మనకి, రోడ్ మీద అలా వెళ్తుంటే దాని లుక్కే వేరుంటుంది. That customer కూడా చాలా ఇష్టంగా ఈ బండికి రీపెయింటింగ్ వర్క్ అంతా కూడా చేయించుకున్నారు. ఇంజన్ వర్క్ అంతా మనం కంప్లీట్ చేసాం దీనికి. ఒకసారి అవుట్లుక్ అయితే మీరు గమనించవచ్చు, చాలా నీట్గా అయితే ఉందన్నమాట బైక్.
సో మీరు కూడా మీ బుల్లెట్కి సంబంధించిన బైక్ కానీ లేకపోతే ఏదైనా స్కూటీ బైక్స్ ఎలాంటి ఇంజన్ వర్క్స్ అనేది చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. నా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను నా బయోలో అయితే మెన్షన్ చేశాను, కాల్ అయితే చేయండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా డే బై డే ఇంక్రీజ్ అయితే అవుతుంది. Thank you so much for your support. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం నేను బైక్స్ అండ్ స్కూటీకి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ మీ ముందుకైతే వస్తుంటాను. Thank you for watching my videos.